Madhu.
ఇంకేదో టైం అవుతుంది చాలు. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఇవాళ మనం అది చూస్తే ఇంకో దుర్మార్గమైన అంశం ఒకటి చోటు చేసుకుంది రాజుగారు.
Yes,
ఈ ఎక్కడైతే Hyderabad లో ఈ
Hydraa. Yes
Hydraa ఈరోజు వసంత కృష్ణ ప్రసాద్ ఎమ్మెల్యే
yes
వారికి సంబంధించినటువంటి ఆఫీస్ని, వాళ్ళకి సంబంధించినటువంటి వాటి స్ట్రక్చర్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ఈరోజు కూలగొట్టారు హైడ్రా.
yeah మొత్తం. ఎస్,
ఎంత ఆశ్చర్యకరమైనటువంటి అంశం అంటే, ఇప్పటికే హైడ్రా చర్యలతోటి రాష్ట్ర ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా Hyderabad లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగం పూర్తిగా డమాలై ఉంది.
అవును.
ముఖ్యమంత్రి గారికి వచ్చినటువంటి అతి విమర్శల్లో ప్రధానమైంది హైడ్రా. మరి ఈరోజు మళ్ళీ హైడ్రా వసంత కృష్ణప్రసాద్ గారికి సంబంధించినటువంటి దాని మీదకి వెళ్ళి దాడి చేసింది. ఒక రకంగా దాడే, ఎటువంటి కోర్టు నోటీస్ లేదు, లీగల్ నోటీస్ లేదు, ఏమి నోటీస్ లేకుండా డైరెక్ట్గా ఉదయం వెళ్ళిపోయి 5 గంటలకి మిషన్లు పెట్టి కూలగొట్టడం మొదలుపెట్టారు.
ఎస్,
డాక్యుమెంట్స్ తీసుకుంటా అన్నా కానీ డాక్యుమెంట్స్ తీసుకోకుండా కూలగొట్టే ప్రయత్నం చేశారు. ఏంటి, ఎందుకు చేశారనంటే, ఈ 97 అనేటువంటి సర్వే నెంబర్కి సంబంధించినంత వరకు మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, 97 అనేటువంటి సర్వే నెంబర్కి సంబంధించి ఆయన 2003 అరౌండ్ ఆ టైంలో ఆయన కొనుగోలు చేశారు.
యా యా
కొనుగోలు చేసినటువంటి దాని తర్వాత 2005లో మ్యుటేషన్ చేశారు. తర్వాత దాన్ని మళ్ళీ రెగ్యులరైజేషన్ చేశారు.
అవును సార్,
ఈ చేసిన తర్వాత జరిగినటువంటి దాంట్లో మళ్ళీ గవర్నమెంట్ క్లెయిమ్ చేసుకుంటూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది 2-3 సందర్భాల్లో. ఈయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఇది పూర్తిగా ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కాదు అనేటువంటిది జడ్జిమెంట్స్ 3 సందర్భాల్లో ఇచ్చింది.
అవును. యా
తర్వాత మళ్ళీ కలెక్టర్ దీన్ని ఈ కేసు ఈ 97 సర్వే నెంబర్ని మనం క్లెయిమ్ చేయొద్దు సుప్రీంకోర్టులో అని చెప్పి కలెక్టర్ మళ్ళీ ఒక నోట్ రిలీజ్ చేశాడు, ఒక మెమో. మరి ఇవన్నీ ఇంత పెద్ద సిస్టమ్ జరిగిన తర్వాత అయినా కూడా దీన్ని మళ్ళీ కావాలని చెప్పి ఈరోజు దాడి చేసినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది పొలిటికల్గా జరిగినటువంటి అంశమా, దీని చుట్టూతా ఏమైనా రాజకీయపరమైనటువంటి అంశాలు ఉన్నాయా, కావాలనేటువంటి దాడి జరిగిందా అనేటువంటిది ఒక పెద్ద చర్చ జరుగుతుంది.
యా
వాస్తవాలకి ఇది విరుద్ధంగా జరిగింది. దీనికి ఒక బోర్డు పెట్టారు, ఏది
అవును సార్,
ఇది సుప్రీంకోర్టులో ఎస్ఎల్పిలో 7 కేసెస్ ఉన్నాయని ఒక బోర్డు పెట్టారు.
అవును
ఎస్ఎల్పి కేసెస్ ఈ సర్వే నెంబర్ మీద ఒక్క కేసు కూడా లేదు. ఇప్పుడు పక్కన ఎక్కడో ఇంకో సర్వే నెంబర్లో ఉన్నటువంటి కేసు తెచ్చి ఆడ బోర్డు పెడితే ఎలా సాధ్యం అయింది అంటే, ఇది ఎందుకో టార్గెట్గా చెయ్యాలని చేశారు అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.
అవును, స్పష్టంగా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా అయితే జరగదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఈ దాడి జరిగింది అనేది అర్థమవుతుంది. దీని యొక్క పర్యవసానం, లేక దీని యొక్క ఆలోచన, దీని యొక్క ఇది రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది ఒక చర్చనీయాంశం అవుతుంది. ఎందుకు జరిగింది, ఏ ఉద్దేశంతో జరిగింది, ఏ ఆలోచనలతో జరిగింది, నిజంగా తప్పు చేస్తే జరిగిందా, నిజంగా తప్పు చేయకుండా కావాలని టార్గెట్గా చేశారా, టార్గెట్గా చేయటానికి గల కారణాలేంటి, టార్గెట్ వెనక ఉన్నటువంటి ఉద్దేశాలేంటి, ఏమై ఉంటుంది, దీంట్లో ఉన్నటువంటి అంశాలేంటి అనేది మరలా రేపు చర్చనీయాంశం అవుతుంది. అంటే ఒకవైపు ఎక్కడైతే హెచ్సియు భూములకు సంబంధించి వివాదం ఒకవైపు నడుస్తూ ఉంటే, ఒకవైపు హైడ్రా దుర్మార్గమైనటువంటి చర్యలతో ప్రజలు బ్రహ్మేలెత్తిపోయి మార్కెట్ కుప్పకూలిపోతూ ఉంటే, మరొక వైపు మరలా మేము ఇదే విధంగా వ్యవహరిస్తామనేటువంటి ఏదైతే చేస్తున్నటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ఇది తీవ్ర నష్టాన్నే తప్ప మంచినైతే చెయ్యదు అని అయితే అనిపిస్తుంది.
యా, అవును. ఎస్.
అటువంటిది ఏదైనా ఉంటే కోర్టు ఆదేశాలతో చేస్తుంటే బాగుండేది. కోర్టు ఆదేశాలు లేకుండా ఏమీ లేకుండా చేశారంటే దీని బిహైండ్ స్క్రీన్ ఇంకోటి ఏదో ఉంది. ఆ ఉంది ఏంటనేది భవిష్యత్తులో ప్రజలకే తెలుస్తుంది. మనం తెలిస్తే మనం చెబుతాం, నాకే అభ్యంతరం లేదు.
ఎస్.
రైట్ రాజు.